సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ బోర్డు అయిన BCCI చట్టపరమైన చిక్కుల్లో పడింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఢిల్లీ హైకోర్టు బీసీసీఐకి నోటీస్ పంపింది. BCCI ఇటీవల ఐపీఎల్లో రోబోట్ డాగ్ ను ప్రవేశపెట్టింది. ఈ రోబో కుక్కను ఐపీఎల్ మ్యాచ్ల టాస్ సమయంలో ఉపయోగిస్తారు. ఈ కుక్క ప్రాక్టీస్ సమయాలలో ఆటగాళ్ల ఫోటోలు, వీడియోలు తీస్తూ సందడి చేస్తోంది. కొన్ని రోజుల క్రితం రోబోట్ డాగ్ కు చంపక్ అని పేరు పెట్టారు. ఇప్పుడు ఆ పేరు బీసీసీఐకి తలనొప్పి తెచ్చిపెట్టింది. నిజానికి ఒక ప్రసిద్ధి పిల్లల పత్రిక పేరు కూడా చంపక్. అందుకే ఈ కంపెనీ బీసీసీఐకి వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. రోబో కుక్కకు చంపక్ అని పేరు పెట్టడం ద్వారా BCCI రిజిస్టర్డ్ ట్రేడ్ మార్కును ఉల్లంఘించిందని పత్రికా డైరెక్టర్ల బోర్డు ఆరోపించింది. రోబో కుక్కకు చంపక్ అని పేరు పెట్టడంపై స్పందన కోరుతూ ఢిల్లీ కోర్టు బీసీసీఐకి నోటీసు జారీ చేసింది. హైకోర్టు ఆదేశం ప్రకారం BCCI రాబోయే నాలుగు వారాల్లోగా తన లిఖితపూర్వక ప్రతిస్పందనను సమర్పించుకోవాలని ఆదేశించింది. ఈ కేసుపై జూలై తొమ్మిదిన ఢిల్లీ హైకోర్టు విచారణ జరపనుంది.
S R K packaged drinking water ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.